హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా మనము ఏ యొక్క కర్మ రిజిస్ట్రీతోనైతే, ఏ యొక్క కర్మ శాపముతోనైతే, ఏ దోషముతోనైతే పుడతామో ఆ దోషానికి సంబంధమైనటువంటి ఇంటి లోపలికే మనల్ని ఈ ప్రకృతి తీసుకెళ్లి చేరుస్తుంది అనేది నిజం. మనం చెప్పే డిఎన్ఏ ఆస్ట్రాలజీతో సంబంధపరిచి వాస్తుని కూడాను చెప్తున్నాం. అయితే ఇది నమ్మి తీరాల్సిందే. దీనికి అనేకమైన రుజువులు ఉన్నాయి. ఉదాహరణకి ఒకరికి ఇల్లు కట్టుకోవాల్సినటువంటి యోగం వచ్చింది, ఇల్లు కట్టుకున్నారు. వాస్తు నిపుణుల్ని, ఇంజనీరింగ్ తెలిసినటువంటి, ఇంజనీరింగ్ ప్లాన్ తెలిసినటువంటి వారిని తీసుకెళ్లి ప్లాన్ గీసి కూడాను ఇల్లు కట్టుకున్నా వారికి రాహుకర్మ రిజిస్ట్రీతో సంబంధపెట్టినటువంటి కుటుంబంగా ఉంటే వారి కుటుంబంలో పుట్టినటువంటి వారిలో ఎక్కువగా పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలలో కానీ ఉంటే వారి ఇంటికి వారు బాడిగింట్లో ఉన్నా, లేదా సొంత ఇల్లు కట్టుకున్నా, ఒక అపార్ట్మెంట్ కొన్నా, లేదా ఒక బంగ్లా కట్టుకున్నా, ఒక డూప్లెక్స్ హౌస్ కట్టుకున్నా ఆ ఇల్లు ఒక దోషాన్ని వీళ్ళ దగ్గర చేపిస్తుంది.
ఒక తప్పిదాన్ని వీళ్ళ దగ్గర చేపిస్తుంది. అదేమిటంటే వాయువ్య దోషం వచ్చేలాగున చేపిస్తుంది. కానీ పర్టికులర్గా నేను ఈ కర్మారిజిస్ట్తో పుట్టాను అని ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు కదా మనం చెప్తున్నాము, మీకు పుట్టినటువంటి కర్మ రిజిస్ట్రీ రాహుకర్మ, మీకు పితృకుల దోషం ఉంది, పితృకులకి సరైనటువంటి తర్పణాలు, వారికి వారి కర్మక్రియలు సరిగా తృప్తిపరచకపోవడం వలన ఏర్పడినటువంటి దోషం మిమ్మల్ని వెంటాడుతుంది. అందువల్లే మీ కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, అందువల్లే మీ కుటుంబంలో క్యాన్సర్ వస్తా ఉంది, అందువల్లే మీ కుటుంబ పరంపరలో ఫైల్స్ ఉన్నాయి, మొలలతో ఇబ్బంది పడుతున్నారు, కాలేయ వ్యాధులున్నాయి, తర్వాత వచ్చి కామర్లు ఉన్నాయి, పిడుగుపాటుతో చనిపోయినారు, కరెంటు షాక్ కొట్టి అలాగే స్పాట్ డెడ్ అయినారు, కుక్కలు పాములు ఇలాంటి విష సర్పాల చేత విష జంతువుల చేత చంపబడ్డారు లేదా గురైనారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నారు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నారు, కెమికల్స్ వృత్తుల్లో ఉన్నారు, డ్రగ్స్ అమ్ముతున్నారు, సారాయి అమ్ముతున్నారు, బ్రాందీ సంబంధమైన వైన్ షాపులో పనిచేస్తున్నారు, ఇతర దేశాల్లో ఉన్నారు, షేర్ మార్కెటింగ్ లో ఉన్నారు, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు చేసుకున్నారు, ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుని జీవితంలో చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. ఇలాగ మనం ఏకరువు పెడుతుంటాం, రాహుకర్మ ఉంటే ఇలా ఉంటుంది అని. అలాంటి కుటుంబాలన్నీ కూడా ఎక్కడ పోయి చేరతాయి? ఏ గూటి పక్షులు వీళ్ళందరూ అంటే వాయువ్య దోషం ఉన్నటువంటి ఇంటిలోనే వీళ్ళు ఉంటారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
వీళ్ళకి తెలియకుండానే ఆ ఇల్లు వీళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. వాయువ్యం అంటే ఏమిటి? ఉత్తరము మరియు పడమర దిక్కుకి మధ్యలో వచ్చేదాన్ని వాయువ్య దోషం అంటారు, వాయువ్య దిక్ మూల అంటారు. ఆ వాయువ్యం మూల దెబ్బతినడము, కట్ అయిపోవడము లేదా పెరిగిపోవడము, అక్కడ మెట్లు పెట్టడము, ఆడ క్రాస్ అయిపోవడము, డిజైన్ డిజైన్గా డిజైన్ మంచిగా ఆర్కిటెక్ట్ చేయడము, ఇలాంటి చేసి వాయువ్యాన్ని దెబ్బతిన్నట్టుగా చేసేస్తుంటారు. అయితే వీళ్ళ దగ్గర ఎవరు చేపించిందంటే కర్మ.
కర్మ అనేది ఎప్పుడు కొడుతుంది మనల్ని అంటే మనం యామరికిగా ఉన్నప్పుడే కొడుతుంది. అలర్ట్గా లేనప్పుడు వచ్చి అదును చూసుకుని కొడుతుంది కర్మ. ఏ కర్మ కొడుతుందంటే ఏ కర్మ రిజిస్ట్రీతోనైతే మీరు పాపం చేశారో అదే కర్మని మీరు పొందాలి. పూర్వం కానీ పూర్వీకులు కానీ, మనం పూర్వము మన పూర్వీకులు చేసినటువంటి కర్మ రిజిస్ట్రీ ఏదైతే ఉందో, కర్మ దోషం ఏమైతే ఉందో, కర్మ శాపం అయితే ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని మీకు ఇల్లు ఏర్పడుతుంది. ఆ ఇంటి నుండి మీరు తప్పించుకోలేరు. కానీ మనం ఏం చేస్తాం, అలర్ట్ మెసేజ్ పంపిస్తున్నాం, మీకు ఈ కర్మ రిజిస్ట్రీ ఉందని మీరు తెలుసుకోవడం ఎలా, తెలుసుకున్నప్పుడు దాని నుంచి మీరు నల్లిఫై కావడం ఎలా అనేది మనం చెప్తున్నాం. అప్పుడు ఒక కుటుంబంలో పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు పుట్టడము, transport business, driving, vehicles, travel, అలాగే కెమికల్స్, తర్వాత వచ్చి electrical and electronics, automobiles, biochemistry, biotechnology ఇలాంటి వాటిలో ఎవరైతే కనెక్ట్ అవుతారో, పైలట్గా ఉంటారో, రైల్వేలో పనిచేస్తారో, వీళ్ళ కుటుంబ పరంపరలో గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి రాహుకర్మ వస్తుంది. అదే వాయు దోషం వెంటాడుతుంది. ఆ కుటుంబంలోనే breathing problem, wheezing problem, piles, B P, తర్వాత ఆస్తమా, టీబీ ఇలాంటివన్నీ వస్తాయి. చివరికి ట్యూమర్స్ వస్తాయి, క్యాన్సర్ వస్తుంది. అది ఏ క్యాన్సర్ అయినా కావచ్చు. అంటే మనకి కావాలని మనం ఆ కర్మ తెచ్చుకోలేదు. మనం పూర్వం చేసినటువంటి పూర్వ కర్మ ఫలితాన్ని ఇప్పుడు ఈ జన్మలో తెచ్చుకున్నాము. దానికి రుజువుగా ఏం చేస్తుంటే మనం నివసించే ఇంటిని అది సెలెక్ట్ చేస్తుంది. మనం ఏ కర్మ అయితే చేస్తామో ఆ కర్మకు తగినటువంటి వృత్తిలో ఏ కర్మ రిజిస్ట్రీతోనైతే మనం పుడతామో ఆ కర్మ రిజిస్ట్రీకి సంబంధించినటువంటి వృత్తిలో మనల్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మనం వెళ్ళము. వెళ్ళినప్పుడు దానికి ఇంకా కోపం ఎక్కువైపోయేసి ఏం చేస్తుంది అంటే మన మీద అమెరికా ఉన్నప్పుడు అంటే అలర్ట్గా లేనప్పుడు వచ్చి తప్పని కొడుతుంది. తిరిగి తన లోపలికి లాక్కుంటుంది. నువ్వు ఎక్కడికి పోతావు, పోయేదానికి లేదు, ఆ ఇల్లు నీకు ప్రయోజనం లేదు, నా ఇంటికి రా, ఎందుకంటే నా కర్మ రిజిస్ట్రీలో పుట్టావు కాబట్టి. అప్పుడు మనం ఏం చేస్తామంటే, ఓహో రాహుకర్మతో పుట్టామా కాబట్టి మనం ఇల్లు కట్టేటప్పుడు వాయువ్య దోషం మీద కేర్ తీసుకుని వాయువులో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో అక్కడ ఆ కర్మని వీరు నల్లిఫై చేసినట్టు, కర్మని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఎవరైనా కానీ, శ్రీకృష్ణ పరమాత్ముడు కానీ, రాముడు కానీ, జీసస్ కానీ, అల్లా కానీ, ఎవరి దేవతలైనా కానీ, గురువులైనట్టు రాఘవేంద్ర స్వామి కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, లేకపోతే సాయిబాబా స్వామి కానీ, ఎవరైనా వారి వారి కర్మను తెలుసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగించారు. అందుకనే వాళ్ళు తామరాకుపై నీటి బిందువుల్లాగా ఉండి వెళ్ళిపోయినారు. ఇప్పటికి మనం స్మరిస్తున్నాం.
కానీ ఈ కర్మ ఏం చేస్తుందంటే దేవుడు అంతటి వారిని కూడా, దేవుళ్ళు అని చెప్పబడే వారిని కూడా వదలనప్పుడు మనం వదులుతుందా? వదలదు. అందుకని మనం ఏం చేస్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనే ఒక వినూత్నమైనటువంటి సబ్జెక్ట్ ద్వారా మనం ఈ కర్మ రిజిస్ట్రీతో పుట్టినామని తెలుసుకున్నప్పుడు దీన్ని దీన్ని కాచుకొని ఉంటుంది మిమ్మల్ని ఎలాగైనా గోతులో పడేయడానికి దీనికి రిలేటెడ్ అయినటువంటి విషయము. కాబట్టి అందులో పడకుండా మీరు గట్టును పడడానికి అలర్ట్గా ఉండండి అని చెప్తుంది అలర్ట్ అస్ట్రాలజీ అయినటువంటి డిఎన్ఏ. అంతే అండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రతి విషయంలో అంతేనే. పెళ్లి విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, ఇతర దేశాలకు వెళ్ళే విషయంలో కానీ, మనం ఫైనాన్షియల్గా ఒక పెట్టుబడి పెట్టే విషయంలో కానీ, లేకపోతే వ్యాపారం చేసే విషయంలో కానీ, భాగస్వామి వ్యాపారాలు చేసే విషయంలో కానీ, ఇల్లు కట్టే విషయంలో కానీ, స్థలం కొట్టే స్థలం కొనే విషయంలో కానీ, అలాగా ఏ అసెట్ని ఫామ్ చేసుకునే విషయంలో కానీ, ఒకరి పేరు మీద ఆస్తిపాస్తులు పెట్టవచ్చా పెట్టకూడదు అనే విషయంలో కానీ, వీటన్నింటిలో కూడా ముందుగా అలర్ట్ చేస్తుంది ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఇది ఏమీ తెలియకుండా ఈ దశ బాగుంటుంది, ఆ దశ బాగుంటుంది, గురు మహాదశ వచ్చింది, లేదా గురువు ట్రాన్సిట్ అయినాడు, రాహు ట్రాన్సిట్ అయినాడు, కేతు ట్రాన్సిట్ అయినాడు, కాబట్టి బ్రహ్మాండం ఉందని చేసి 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 చివరికి దెబ్బలు తిని దానికి పరిహారాలు వైపు పరిగెత్తా ఉన్నారు. పరిహారాలు పనిచేయవు, మీరు చేసినటువంటి దాన్ని మీరే అనుభవించాలి అని చెప్తుంది డిఎన్ఏ ఆస్ట్రాలజీ. అయితే మనం తప్పిదములు చేయకుండా ముందుగానే మనం పుట్టినటువంటి కర్మారిష్టి ఏమిటో తెలుసుకుని దానికి ఎదురుగా అపోనెంట్గా ఈ ప్రకృతి మనల్ని ఏ విధంగా గోతిలో పడేస్తుందని తెలుసుకుని ఆ మార్గంలోకి వెళ్లకుండా గట్టిగానే ఉంటే అది మనల్ని తాకదు, పక్క వెళ్ళిపోతుంది. ఆ విధంగానే ఈ రాహుకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి జాతకాన్ని మనం ఎలాగ నిర్ణయిస్తాం తెలుసుకుంటామంటే, ఒక జాతకాన్ని ఇలా తీసుకున్న వెంటనే ధనుసు రాశి ధనుసు లగ్నం ఉందా, వీరికి రాహుకర్మ ఉన్నట్టే. లగ్నంలోని గురువు ఉన్నారా, ఏ లగ్నమైనా కానీ వీరికి రాహుకర్మ ఉన్నట్టే. లగ్నాధిపతి వీళ్ళకి గురువుతో కలిశారా, రాహుకర్మ ఉన్నట్టే. లేదా తొమ్మిదవ భావాధిపతి లగ్నంలో ఉన్నారా, భాగ్యాధిపతి లగ్నంలో ఉన్నారా, గురుకర్మే రాహుకర్మ ఉన్నట్టే. అప్పుడు రాహుకర్మ ఉంటే ఎలాంటి సమస్యలు వచ్చాయి? Unexpected death, accidental problems, more than two marriages, తర్వాత వచ్చి cancer, breathing problem, wheezing problem, corona, పిడుగుపాటు దోషాలు, కరెంట్ షాక్ కొట్టడము, తర్వాత వచ్చి మొలలతో సమస్యలు వచ్చి ఇబ్బంది పడటము, ఆత్మహత్య చేసుకుని చనిపోవడము, తర్వాత వచ్చి ఇతర దేశాలకు వెళ్ళి జీవితం స్థిరంగా లేకపోవడము, ఏ వృత్తిలో కానీ స్థిరంగా ఉండలేకపోవడము, ప్రశాంతత లేని జీవితాన్ని పొందడము, ఎంత ఉన్నా కానీ చాలదు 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 అనేసి జీవితకాలము ఎంపర్లాడము, ఇవన్నీ కూడా రాహుకర్మ సంబంధమైనవి. అలాంటి వాళ్ళని తీసుకెళ్లి వాయువ్య దోషము, వాయువ్యం కట్ అయిపోయినటువంటి ఇంట్లో పోయి నెట్టేస్తుంది. ఏది? ఈ రాహుకర్మ రిజిస్టర్ కలిగినటువంటి వారి కుటుంబాల్లో వాయువ్యమే ఉండదు, వాయువ్యం ప్లేస్మెంటే ఉండదు, వాయువ్యం కట్ అయిపోతుంది లేదా వాయువ్యం పెరిగిపోతుంది. ఈ రెండు తప్పకుండా ఉంటాయి. అయితే వీళ్ళకి తెలియదు కదా, ఇప్పుడైనా తెలుసుకోండి నాయనలారా అని చెప్తున్నాం. దాన్ని తెలుసుకోవడానికి ఏం చేయాలండి అంటే, మీరు ఒకవేళ రాహుకర్మ రిజిస్టర్ పుడుతున్నారా, అప్పుడు మిమ్మల్ని ఏది అట్రాక్ట్ చేస్తుంది? వాయు దోషం ఉన్న ఇల్లే అట్రాక్ట్ చేస్తుంది. అది అపార్ట్మెంట్ అయినా కావచ్చు, అది ఒక బంగ్లా కావచ్చు, లేకపోతే ఒక ఒక డూప్లెక్స్ హౌస్ కావచ్చు, లేదా ఒక ఏమంటారు బాడీ ఇల్లు కూడా కావచ్చు. ఏదైనా కానీ మీరు అంటే కర్మ రిజిస్ట్రీతో వీళ్ళు పుట్టారనేది ఈ ప్రకృతికి తెలుసు. ఎలాగంటే ఈ మధ్యకాలంలో కరోనా వచ్చింది. కరోనా ఎవరిని పడితే వాళ్ళని అటాక్ చేయలేదు. కరెక్ట్గా ఆరు నక్షత్రాలు వాళ్ళని అటాక్ చేసింది, చంపింది, బతికిచ్చింది. రెండు ఎక్స్ట్రీమ్ చేసేసిపోయింది అది. వాళ్ళ పక్కన వేరే వాళ్ళ నక్షత్రాలు ఉన్నటువంటి కర్మారిష్టున్న వాళ్ళు పడుకున్నా కానీ వాళ్ళకి రాలా. అవి ఏమి నక్షత్రాలు చెప్తాను మళ్ళీ, ఆల్రెడీ పెట్టున్నాం మనం మూడు సంవత్సరాల క్రితమే వీడియో, వీరికి మాత్రమే కరోనా అటాక్ అవుతుందని. పుష్యమి, విశాఖ, శతభిషము, రోహిణి, ఉత్తర పూర్వాషాఢ, ఈ ఆరు నక్షత్రాల వారిని మాత్రమే కరోనా అటాక్ చేస్తుంది, వైరస్ అటాక్ చేస్తుంది. మిగిలిన వాళ్ళని అటాక్ చేసినా కానీ వదిలేస్తుంది. వీళ్ళని మాత్రం అటాక్ చేస్తే న్యూరల్ సిస్టమ్ దెబ్బతింటుంది. న్యూరాన్స్ న్యూరాన్స్ అంటే ఏమిటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ దెబ్బతింటుంది, రెస్పిరేటరీ సిస్టమ్ దెబ్బతింటుంది, డెడ్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. చనిపోయే స్థితికి వెళ్ళి ఎవరో ఒకరు దేవుని కృపతో, కులదేవత అనుగ్రహంతో బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళ పక్కన వేరే నక్షత్రాలు వాళ్ళు పడుకున్న వాళ్ళకి రాదు ఆ కరోనా, వీళ్ళకి వచ్చి ఉంటుంది. ఇవన్నీ మెరాకల్స్. ఈ ప్రకృతికి తెలుసండి ఎవరికి ఏ కర్మ రిజిస్ట్రీ నేను ఇచ్చానని, దాని ప్రకారమే అది యాక్ట్ చేస్తూ ఉంటుంది, అది ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇది తెలుసుకొని మనం ముందుకెళ్ళడానికే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనేది థౌజండ్ పర్సెంట్ యూజ్ అవుతుందని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. అయితే ఇక్కడ మనము ఈ వాస్తు అనే విషయాన్ని ఇంత పరిశోధనాత్మకంగా మనం చెప్తున్నాం. ఇది కాదు అని చెప్పడానికి ఇంతవరకు ఎవరికి అవకాశం లేని విధంగా మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీని డీకోడ్ చేసి ఇస్తున్నాం. శుభం.